నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం గార్డెన్లో మొక్కలు పెంచుకుంటున్నప్పుడు కొన్ని కొన్ని విత్తనాలు మాటి మాటికి తెచ్చుకోకుండా మనమే డెవలప్ చేసుకోవచ్చండి. అంటే మామూలుగా బంతి, బొగడ బంతి ఇటువంటివి అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అలా కాకుండా ఆకుకూర విత్తనాలు కూడా, తోటకూరలు చూడండి, చక్కగా మనం ఏదైనా ఒకటి రెండు వదిలేసామనుకోండి, అవే ఎలాగ విత్తనాలు వస్తాయో. పాలకూర మా గార్డెన్లో పాలకూర నేను మామూలుగా పెంచుతూ ఉంటాను. కాకపోతే ఎప్పుడు విత్తనాలు రాలేదండి. ఇదే ఫస్ట్ టైం మా గార్డెన్లో పాలకూర చక్కగా విత్తనాలు రావడం. ఆ విత్తనాలు కూడా తక్కువ రాలేదండి, చాలా వచ్చినాయి. అవి ఏంటి అన్నది ఇవాళ మీకు చూపిస్తాను.
గార్డెన్లో రకరకాల ఆకుకూరలతోటే నేను ఈ పాలకూర కూడా వేశానండి. కాకపోతే ఎక్కువ రకాల ఆకుకూరలు ఉండడంతో అవన్నీ ఆ రొటేషన్ కింద వాడుకుంటూ నేను పాలకూర కట్ చేయడం లేట్ అయిందనమాట. అప్పుడు చూస్తేనండి ఏదో నాకు పొడవుగా వెన్నులా కనిపించింది. అది ఏంటి అని పీకడానికి చూస్తే తీరా చూస్తేనండి అవి విత్తనాలు అనమాట. తోటకూర, కొయ్యి తోటకూర మొలిచిందేమో అనుకుని నేను పీకేద్దాం అనుకున్నా. తీరా చూస్తే విత్తనాలు, నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. అబ్బా నుంచేస్తే చూడండి ఎంత పొడవుగా పైదాకా భలే వచ్చినాయి విత్తనాలు. మామూలుగా పాలకూర మనం కొంచెం 12 ఇంచెస్ పాట్లో అలా పెట్టుకునండి, తక్కువ మొక్కలు ఒక 5-6 మొక్కలు అలా ఉంచుకున్నాం అనుకోండి, అవి హెల్తీగా పెరిగి ఇలా విత్తనాలు వస్తాయండి. నాకు ఇది ఫస్ట్ టైం కదా, ఇక్కడ నేను 12 ఇంచెస్ పాట్లో వేసాను అనమాట. అప్పుడే చూడండి చక్కగా ఎండిపోయి తయారైపోతున్నాయి. ఇలా కొద్ది కొద్దిగా ఎండినవన్నీ కొంచెం కొంచెం కలెక్ట్ చేస్తున్నాను. ఇక ఇవన్నీ కొంచెం లేతగా ఉన్నాయి కదండి, ఇవన్నీ తయారయ్యాక ఒకసారి కలెక్ట్ చేసేస్తాను. ఈ ఆకులు అవి కూడా ఇంకా తగ్గిపోయినాయండి. ఇంక మొక్క ఇంకా లైఫ్ అయిపోయినట్టే అనుకుంటున్నాను. సీజన్తో నిమిత్తం లేకుండా చక్కగా పాలకూరని మనం ఎప్పుడూ పండించుకోవచ్చు కదండి. మంచి పోషక విలువలు ఉండే పాలకూర మనం రకరకాలుగా అంటే అటు పప్పులోనూ కూరల్లోనూ చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు కదండి. ఇలాగ విత్తనాలు వచ్చినాయి అనుకోండి, మనం 4-5 కుండీల్లో చల్లుకుని అవి చిన్న చిన్నగా ఉన్నప్పుడు కొన్ని వాడుకుంటాము. ఇలా విత్తనాల కోసం మళ్ళీ 1-2 మొక్కలు ఉంచేసాం అనుకోండి, మళ్ళీ చక్కగా మన గార్డెన్లో విత్తనాలు రెడీ అయిపోతాయండి. ఈ వెన్నుల్లో పచ్చి కొంచెం ఉండగానే, అంటే మొత్తం అంతా ఇలా ఎండిపోయేదాకా ఉంచకుండానండి, కొంచెం పచ్చి ఉండగానే మనం కట్ చేసేసుకుని నీడన ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, విత్తనాలు కూడా పూర్తిగా తయారైపోతాయి అన్నమాట. అలా కాకుండా చెట్టునే వదిలేసాం అనుకోండి, అవి కొంచెం ఎండకి వాటికి డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇంకా ఇవి కొంచెం పండుబారిపోయాకండి, కలర్ చేంజ్ అయిపోతున్నప్పుడు ఇంకా కట్ చేసేసి నీడన ఆరనిచ్చేస్తాను. పాలకూర విత్తనాలు ఏయో పూసలు చక్కగా అలాగా ఒక పుల్లకి అతికిచ్చినట్టే భలే ఉన్నాయి కదండి. మామూలుగా అయితే పాలకూర ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయి కదండి. ఇక ఈ పూత అది మొదలవడంతో ఈ చివర ఆకులు అవి కూడా చిన్న చిన్నగా అయిపోయినాయి.
ఇక ఈ కొద్ది కొద్ది ఆకులు కూడా అలాగే ఉంచేసామనుకోండి, ఆ మొక్క పోషకాలు అందుకోవడానికి సరిపోతుందన్నమాట. అందుకని ఇంక నేను ఆకులు హార్వెస్ట్ చేయడం ఇవన్నీ మానేశాను. ఇంకా ఒకటేసారిగా విత్తనాలు హార్వెస్ట్ చేసేస్తానండి.
మా పాలకూర మొక్క ఎంత చక్కగా విత్తనాలు వచ్చినాయో. అటువంటి విత్తనాలు మనమే సొంతంగా తయారు చేసుకుని 10 మందికి పంచిపెట్టుకుని మనం కూడా వేసుకున్నాం అనుకోండి, ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు గార్డెన్లో ఆకుకూరలు ఈజీగానే పెంచుకోవచ్చు. ఆ పెంచుకున్నప్పుడు మనం ఇలా సులువుగా విత్తనాలు కూడా మన గార్డెన్కి అవసరాలకు సరిపడా మనమే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.